హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనదేశంలో సంసారాలు సగం పిల్లల వల్లే నిలుస్తాయి కథనం గురించి తెలుసుకుందాం. సందీప్, రేపు ఆదివారం కదా, మధ్యాహ్నం భోజనానికి రండి మాలతి కొడుకుతో అంది. ఏదన్నా విశేషమా, ఎవరైనా వస్తున్నారా అని ఆరా తీశాడు. కొడుకుని అమ్మ పిలవడం, కొడుకు అమ్మని చూడడానికి రావడానికి విశేషం ఉండాలా? కొంచెం మాట్లాడాలి, సాయంత్రం వరకు ఉండి వెళ్దువు గాని అంది. సందీప్ ఒక్క క్షణం ఆగి తను లేదు, వాళ్ళ ఇంటికి వెళ్ళింది అని ఫోన్ కట్ చేశాడు. 11 గంటలకు వచ్చిన కొడుకు భుజం చుట్టూ చేయి వేసి ఆప్యాయంగా పిలిస్తే గానీ రావు, నెలైంది తెలుసా వచ్చి అంది కినుకుగా. అవునమ్మా, ఆదివారం వచ్చేసరికి ఏమిటో బద్ధకంగా ఉంటోంది. రిలాక్స్గా సోఫాలో వాలి కిందటి వారం నీవు వచ్చావుగా, కలవడం ముఖ్యం, ఎవరు ఎవరింటికి వస్తే ఏమిటి అన్నాడు నవ్వి. భార్గవి ఉంటుందనుకున్నా, అందుకే ఇద్దరినీ రమ్మన్నా అంటూ తను ఓ సోఫాలో కూర్చుంటూ అంది. వారానికల్లా గాలి అటు పోతుంది ఆవిడ గారికి, నేను 7 గంటలకి ఇంటికి వచ్చేసరికే లేదు, ఫోనన్నా చేసి చెప్పలేదు అన్నాడు. అదేమిటి, మళ్ళీ ఏదైనా గొడవ పడ్డారా, చెప్పకుండా వెళ్ళడం ఏమిటి అంది తల్లి మాలతి. అమ్మా నాకేం తెలీదు, నన్నేం అడక్కు విసుగ్గా అని తన ఇష్టం వచ్చినప్పుడు వెళ్తుంది వస్తుంది, నేనేం అడగను అన్నాడు. అదేమిట్రా, ఎక్కడికి వెళ్తున్నది భార్య చెప్పదు, ఎక్కడికి వెళ్ళావని భర్త అడగడు. ఇదేం సంసారం, మీ ఇద్దరి పద్ధతి ఏం బాగోలేదు మందలింపుగా అంది. అమ్మా నేను అందుకే రాను, వచ్చిన దగ్గర నుంచి నీతి బోధలు, సాధింపులు, ఇంట్లో తన గోల, ఇక్కడ నీ గోల, నేనేం చెప్పినా నీవు కోడలినే సపోర్ట్ చేస్తావు, ఎందుకు చెప్పడం, అన్నం పెట్టు తినేసి పోతా అని దురుసుగా అన్నాడు. ఏమిట్రా నాన్న చిన్నపిల్లాడిలా అలక, 30 ఏళ్ళు వచ్చినా కొడుకు చేయి పట్టుకుని నిమురుతూ అంది మాలతి. నీకంటే కోడలే ఎక్కువవుతుంది, కానీ మన ఇంటికి వచ్చిన పిల్ల కూతురే అనుకోవాలి. ఆ అమ్మాయి మనసు నొచ్చుకుని తల్లి కొడుకు ఒకటే అనుకోకూడదు. తన వైపు ఆలోచించి పెద్దదానిగా సర్ది చెప్తాను, ఒక ఆడదానిగా, అమ్మగా, భార్యగా. అత్తింటి కోడలిగా వచ్చిన ఒక అమ్మాయి మనస్థితి ఎలా ఉంటుందో నీకేం తెలుస్తుందిరా? పుట్టి పెరిగిన ఇంటిని, ప్రేమాభిమానాల మధ్య పెరిగిన అమ్మాయికి ఒక్కసారిగా అన్నింటికీ దూరమై కొత్త చోటు, కొత్త ఇల్లు, కొత్త మనుషులు, కొత్త అలవాట్లు, కొత్త వాతావరణం మధ్య ఇదంతా నాది, వీళ్ళందరూ నా వాళ్ళు అనుకోవడానికి సమయం పడుతుంది. భర్త అన్నవాడే తన వాడు కావాల్సిన వాడు అని నిన్నే నమ్ముకొని వచ్చిన అమ్మాయికి నీకు మేమున్నాం, నీవు మాదానివి, ఈ ఇల్లు నీదే అన్న భరోసా ఇవ్వడం మన పని. అలాంటి భార్యకి నీవు ఆసరాగా నిలవాలి. అత్త మా అమ్మ లాంటిదే అనుకునే నమ్మకం కలిగించితే మంచి చెడ్డ చెప్పి మందలించగలదు అత్త. పెద్దదానిగా ఇద్దరికీ సర్ది చెప్పడం నా బాధ్యత కదా, కానీ నిన్ను అడిగినంత చనువుగా ఆ అమ్మాయిని అడగను కదా అంది తల్లి. సరేలే, నేనేదో అనేసానని తను ఫీల్ అయిపోయినట్టు ఊహించుకోకు, నేనేం అనలేదు.
గొడవేం పడలేదు. భార్గవి ప్రతి ఆదివారం పరిగెడుతుంది. ఈసారి శనివారమే వెళ్ళింది. చెబితే వద్దంటానా? వద్దంటే మానుకుంటుందా? అందుకే అసలు పట్టించుకోను అని అసహనంగా అన్నాడు. నిన్న భార్గవి ఇక్కడికి వచ్చింది, చాలాసేపు మాట్లాడింది తెలుసా అని నెమ్మదిగా అంది మాలతి. ఆ మాటకి తెల్లబోయాడు సందీప్. క్షణంలో తేరుకుని, అయితే మరి నన్నెందుకు అడుగుతున్నావు? తను నీకేం చెప్పిందో అందుకేనా క్రాస్ ఎగ్జామిన్ అన్నాడు సూటిగా చూస్తూ. తన మధ్య భార్గవి మధ్య జరిగిన సంభాషణ ఎంతవరకు చెప్పాలా అని ఏం చెప్పాలో తెలియక వీలైనంత తేలిగ్గా, ఏముంది, ఎప్పుడూ నీకు తనకు ఉన్నదే కదా, నీవెక్కడికి రావు, సరదాలు లేవు, ఎవరితో కలవవు, నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పెళ్ళాల వెంట పార్టీలకి పిక్నిక్లకి వస్తారు, సందీప్ రాకపోతే నాకెంత చిన్నతనం, అవమానం అంటూ చెప్పుకొచ్చింది. అంతగా అడిగినప్పుడు వెళ్ళొచ్చు కదా అంది మాలతి. ఏమిటమ్మా ఆవిడ ఫ్రెండ్స్, ఆ పార్టీలు చూస్తే నాకు చికాకు, అంతా ఆర్టిఫిషియల్ మాటలు, నవ్వులు, మితిమీరిన సోకులు, చీపుగా అనిపిస్తుంది. ఏమిటో ఆ మేకప్లు, పలకరింతలు, ఆ సుతారంగా మాటలు, లేనిది తెచ్చిపెట్టుకునే నవ్వులు, పొగడ్తలు, వాళ్ళెవరూ నాకు తెలియరు. అక్కడికి మొదట్లో తన కోసం కొన్నిసార్లు వెళ్తాను. సెలవు వస్తే చాలు పార్టీలు, హోటళ్ళు అంటుంది. నాకేమో మంచి పుస్తకం చదువుకోవడం, ప్రశాంతంగా పాటలు వినడం, రిలాక్స్గా ఉండాలని ఉంటుంది అని విసుగ్గా అన్నాడు. అవును, ఆ అమ్మాయి సరదాలు వేరు. మీరు ఇక్కడున్నప్పుడు చూశాగా, ఫోన్లు, స్నేహితులు మరీ ఎక్కువే అనుకో. కానీ ఏదో అప్పుడప్పుడైనా తన సంతోషం కోసం, మనకు ఇష్టం లేని పనులైనా ఇతరులని, అందులో భార్యని సంతోషపెట్టడం కోసం కొన్ని చెయ్యాలిరా. ఇంట్లో గొడవలు ఉండకూడదు అంటే ఒకరి కోసం ఒకరు కొన్ని సర్దుబాట్లు తప్పవు అని అనునయంగా అంది. అమ్మా, నేను పెళ్ళిళ్లకు శుభకార్యాలకు వెళ్తా, నాకెవరూ తెలియకపోయినా. నాకు ఈ క్లబ్బులు, హోటళ్ళు, పార్టీలు, ఆడ మగ తాగుడు ఏమిటో నాకెందుకో వెళ్ళాలనిపించదు. ఎప్పుడో ఏ 2-3 నెలలకు ఒకసారి న్యూ ఇయర్ స్పెషల్ అకేషన్ అవి ఆఫీస్ పార్టీలు తప్పవు. సెలవు వచ్చేసరికల్లా పద అంటే నాకు కుదరదు. నేనేం తనని వద్దనలేదే, వెళ్ళు ఎంజాయ్ చెయ్యి, నన్ను బాధ పెట్టకు అని ఎన్నోసార్లు చెప్పా. నిజాయితీగా అంటున్న కొడుకుని ఏమనాలో తెలియక తల ఊపింది అప్రయత్నంగా. తనకి కాలక్షేపం లేక ఏదో కొత్తదనం కావాలన్న ఆరాటం పని బాట లేదు. ఇంట్లో వంట బోర్ అంటూ మనిషిని పెట్టింది. అన్నీ ఆమె చేసి టేబుల్ మీద పెడుతుంది. ఆఫీస్కి వెళ్ళి రావడం ఒకటే పని. ఇల్లు, వంట సర్దుకోవడం దేని మీద తనకి ఇంట్రెస్ట్ లేదు. స్నేహితులు, తిరుగుళ్ళు, ఫోన్ ఉంటే చాలు. ఇంకా కాలేజ్ స్టూడెంట్ లెవెల్లోనే ఉంది తను.
విరక్తిగా అన్నాడు సందీప్. పెళ్ళయ్యాక 7-8 నెలలు వాళ్ళు బుక్ చేసుకున్న అపార్ట్మెంట్ రెడీ అయ్యే వరకు ఇక్కడున్నప్పుడు భార్గవి కొత్త కోడలుగా వచ్చిన పిల్ల, తనే సర్దుకుంటుంది అని కొన్నాళ్ళు అసలు ఏ పని చెప్పలేదు మాలతి. చనువుగా వచ్చి ఏదన్నా తనతో పాటు వంటింట్లో కబుర్లు చెబుతూ కాస్త సాయంగా కూరలు తరిగిస్తా ఇలా ఇవ్వండి, చపాతి పిండి కల్పన, టేబుల్ మీద అన్నీ నేను పెడతా మీరు కూర్చోండి, అలాంటి చిన్న చిన్న పనులన్నా చేస్తుందేమో అని ఆశించింది. కానీ లాభం లేకపోయింది. ఏమిటో పని పాట అలవాటులు ఉన్నట్టు లేదు, ఇంట్లో అలా పెరిగినట్టుంది అనుకుని మాలతి సర్దుకుపోయేది. ఏమిటోరా నువ్విలా అంటావు, నిన్న భార్గవి చాలా సీరియస్గా కంప్లైంట్ చేసింది. ఏమంది? నీతో చెప్పడం ఎందుకు, డైరెక్ట్గా నాతోనే చెప్పొచ్చుగా అని ఆవేశంగా అన్నాడు. మాలతి సంసిగ్ధంగా ఎలా ఏది చెప్పడం అన్న ఆలోచనలో పడినట్టు ఊరుకుంది. అత్తయ్య గారు, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. మీరు నన్ను కోడలిగా కాక కూతురిగా చూస్తారని చెప్పి వెళదామని వచ్చా. ఇంకా మీరు నాకేం చెప్పొద్దు, చెప్పినా వినను అంటూ దూకుడుగా ఇంట్లోకి వస్తూనే ఆవేశంగా అంది భార్గవి. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి ముందు లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగిరా, ఎర్రబడి చెమట పట్టిన మొహం చూసి అంది మాలతి. సరే ఇప్పుడు చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు అంటూ మాలతి సూటిగా చూసింది. ముందు మా ఇంటికి, ఆ తర్వాత మిగతాది ఆలోచిస్తా అంది. నీ ఇల్లు వదిలి పుట్టింటికి వెళ్ళిపోవాలన్న నిర్ణయం తీసుకునేటంత విషయం ఏం జరిగింది అంది మాలతి. ఏం జరుగుతుంది, మీ అబ్బాయి ఇంకా మారడని అర్థమైపోయింది. అతనికి నాకు పడదు, నేను ఇంకా సర్దుకోను. ఏ సరదా లేదు, అచ్చటా ముచ్చటా లేదు. ఓ మౌనమునిలా ముద్దులా కూర్చునే మొగుడిని నేను భరించలేను. నేను లైఫ్ ఎంజాయ్ చేయాలి, మనుషులు కావాలి, సరదాలు కావాలి, షికార్లు, పార్టీలు, స్నేహితుల మధ్య జీవితం ఆటలా పాటలా సాగాలి అని ఉంటుంది. మా స్వభావాలు కలవవు, ఇంకా మా ఇద్దరికీ కుదరదు అని ఆవేశంగా అంది. సరే ఇప్పుడు ఏం చేస్తావు? విడాకులు తీసుకుంటావా, విడిపోతావా, నిర్ణయం తీసేసుకున్నావా అంటూ కోడలిని చూస్తూ ప్రశాంతంగా అంది మాలతి. అత్త మాటకి ఒక నిమిషం చకితురాలై తడబడుతూ, ఏమో ఇంకా అదంతా ఆలోచించలేదు, తనతో మాత్రం ఉండనంతే మొండిగా చిన్నపిల్లలా అంటున్న కోడలిని చూసి, మరి వాడితో ఈ మాట చెప్పావా అంది. లేదు, ముందు వెళ్ళిపోతే నేను లేకపోతే తెలిసి వస్తుందేమో చూస్తా, ఒక అవకాశం ఇచ్చి చూస్తా మారడానికి బింకంగా అంది. ఓ అయితే అది ఉత్త బెదిరింపు అన్నమాట, వాడు ఏం చేస్తాడో చూద్దామని అంది. అత్తయ్య గారు, మీ అబ్బాయిని వెనకేసుకు రాకండి.
నాకు ఒళ్ళు మండుతుంది. నీకు తెలుసు నేనెవరినీ వెనకేసుకురానని. ఎవరి తప్పుంటే వాళ్ళకే పెద్దదానిగా ఏదన్నా చెప్పాలనుకుంటాను ప్రశాంతంగా చిరునవ్వుతో అంది. అందుకే మీకు చెప్పాలని వచ్చా అని కాస్త మెత్తబడింది. చూడు భార్గవి, అందరి స్వభావాలు ఒకేలా ఉండవు. ఎంతసేపు నీ ఇష్టం కోరికలు చల్లాలనుకుంటే సంసారంలో కలతలు తప్పవు. పార్టీలు, క్లబ్బులు అవి వాడికి అంత నచ్చవని అర్థమయ్యాక నీ భర్తని నీ వైపు తిప్పుకునే చాకచక్యమన్నా ఉండాలి. అది లేనప్పుడు కాస్త అవతలి వారి అభిప్రాయం గౌరవించి దానికి అనుగుణంగా నీవు మారాలి. అంటే ఆయన గారి కోసం నా సరదాలన్నీ చెప్పుకోవాలా? ఆయన పార్టీలకు నేను వెళ్ళడం లేదా అని నిలదీసింది భార్గవి. అవును, ఆడవాళ్ళం అందరితో తొందరగా కలిసిపోగలం, గలగలా మాట్లాడుకోగలం. మన పరిచయాలు, స్నేహాలు ఎక్కువ. నీలా వాడు ఉండాలంటే ప్రేమతో లొంగదీసుకోవాలి. మేం చదువుకున్నాం, సంపాదిస్తున్నాం, ఎప్పటికీ వాళ్ళ మాటే ఎందుకు చెల్లాలి అనుకుంటే కాపురంలో గొడవలు తప్పవు. తగ్గాల్సి వచ్చినప్పుడు తగ్గాలి, వినాల్సి వచ్చినప్పుడు వినాలి, చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పాలి. అంతేకాని సాధించితే సాధించేది ఉండదు అంది. అవును, మీ అబ్బాయి కదా ఇలాగే మాట్లాడతారు. ఎన్నాళ్ళైనా ఆడవాళ్ళనే సర్దుకోమంటారు మీలాంటి చదువుకున్నవారు కోపంగా అంది. ఏం అబ్బాయిలు ఎంత మారారు? మా కాలంలో మొగుళ్ళలా ఉన్నారా మీ మొగుళ్ళు? వాళ్ళలో మార్పు ఎంత వచ్చిందో మాకు తెలుసు సూటిగా చూస్తూ కాస్త గట్టిగానే అడిగింది మాలతి. అప్పుడు ఇబ్బందిగా చూసి, అంటే మీ అబ్బాయిలో ఏ తప్పు లేదంటారా అంది. ఉంటాయి, తప్పులెందుకుండవు, అందరిలో ఉంటాయి. పర్ఫెక్ట్ పర్సన్ ఎప్పుడూ ఉండడు. ఎటొచ్చి మనం చూసే ధోరణిని బట్టి ఉంటాయి. చూడు, ఈ కాలం అమ్మాయిలు మొగుడు అనగానే సర్వగుణ సంపన్నుడు, తమని పువ్వుల్లో పెట్టి పూజించేవాడు, మాట జవదాటని వాడు కావాలనుకుంటారు. దానికి వ్యతిరేకంగా ఏదన్నా అటు ఇటు అయితే తమ కలలు కరిగిపోయినట్లు బాధపడిపోతూ మొగుడన్న వాడిని బాధ పెడతారు. పెళ్ళికి ముందు ఏడాది తిరిగారు. స్నేహం, ప్రేమ, పెళ్ళి అన్నీ మీరు కోరుకునే చేసుకున్నారు. అప్పుడు మరి చూసుకోలేదా అని గొంతు పెంచింది మాలతి. అప్పుడు బాగానే తిరిగాడు నా వెనకాల హేళనగా అంది భార్గవి. అవును, బాయ్ ఫ్రెండ్గా అమ్మాయిని ఇంప్రెస్ చేయాలని అబ్బాయిలు, అబ్బాయిని మెప్పించాలని అమ్మాయిలు సోకులు చేసుకుని మురిపిస్తూ వెంట తిప్పుకుంటారు.
బాయ్ ఫ్రెండ్ మొగుడయ్యాక అలాగే ఉండాలని కోరుకుంటే అది మీ అమాయకత్వం. భార్గవి, ఇచ్చిపుచ్చుకుంటేనే అభిమానాలు పెరుగుతాయన్నది గుర్తుంచుకో. నా జోక్యం ఉండకూడదని ఇన్నాళ్ళు నేనేం అనలేదు. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలా సరదాలు తిరగడాలు తగ్గించుకుని ఇల్లు, సంసారం, మొగుణ్ణి కాస్త పట్టించుకుంటే అన్నీ అవే సర్దుకుంటాయి. అత్తగారి మాటల్లో మందలింపు ధోరణికి ఉక్రోషం వచ్చేసి విసవిసా వెళ్ళిపోయింది భార్గవి. నేను చెప్పాల్సినవి కాస్త గట్టిగానే చెప్పాను. అంత చెప్పాక అలా అలిగి వెళ్తుందనుకోలేదు. సరే, ప్రతి ఆదివారం ఆవిడకి అలవాటే కదా, రేపు ఆఫీస్ ఉంది కదా, వస్తుందిలే సర్ది చెప్తూ అంది మాలతి. అమ్మా, ఇంకా నువ్వేం ఫోన్ చేయకు, ఎప్పుడు రావాలంటే అప్పుడు వస్తుంది, రాకపోయినా నేనేమీ అడగను చిరాగ్గా అన్నాడు. కొడుకు కోపం అర్థమైంది. సందీప్, ఒక మాట చెప్పనా? మీ పెళ్ళయి 2 ఏళ్ళు నిండిపోయింది. జీవితంలో ప్రతి దశలో మార్పు ఉండాలి. పెళ్ళైన కొత్తలో కొత్త భార్య, ప్రేమ, అనుబంధంతో ఒక ఏడాది తొందరగానే గడిచిపోతుంది. తర్వాత భార్యాభర్తల అనుబంధం గట్టిపడాలంటే పిల్లలు పుట్టుకు వస్తే వారిద్దరి జీవితంలో మార్పు వస్తుంది. పిల్లల పెంపకంలో ముద్దు ముచ్చట్లతో అనుబంధాలు పెనవేసుకుని ఆప్యాయతలు పెరుగుతాయి. పిల్లల కోసం అలవాట్లు, అభిరుచులు మార్చుకుని సర్దుబాటు ధోరణి అలవడుతుంది. ఇప్పుడు బాయ్ ఫ్రెండ్స్, ప్రేమలు, మోజులు, ముచ్చట్లు, ఆకర్షణలు పెళ్ళికి ముందే జరిగిపోతున్నాయి. ఏ కొత్తదనం, ఏ మార్పు కనపడక పెళ్ళంటే ఇంతేనా అనిపించడం, కాపురంలో బాధ్యతలు, ఉద్యోగాలు, సర్దుబాట్లు పైన పడి ఏ థ్రిల్లు కనపడదు. ఉద్యోగాల్లో అలసి సొలిసి దాంపత్యంలో శృంగారానికే తావు కనిపించనంతగా అలసిపోతున్నారు. ఒకరి పట్ల ఒకరి నిరాసక్తత, ఆకర్షణ పోయి అనుబంధం తగ్గి చిరాకులు, కోపాలు, విసుగులు, పంతాలు, కీచులాటలు పెరుగుతున్నాయి. అయితే ఏమంటావు? అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, కానీ అందరూ ఇలాగే ఇల్లు, సంసారం ఏదీ పట్టించుకోకుండా ఉన్నారా? అమ్మాయి ఒక్కతే అవడం, ఇంట్లో అతి గారాభం, పని పాట చెప్పకపోవడం పెంపక లోపం అనిపిస్తుంది. పెళ్లి తర్వాత అమ్మాయిలు నేర్చుకుంటారు. కానీ భార్గవికి ఇంకా బాధ్యత రాలేదు. ఏదో తన ఇంటికి తను వెడితే సంసార బాధ్యత వస్తుందనుకున్నా.
అందుకే నీకు కోపం వచ్చినా బాధపడ్డా ఇల్లు వదిలి నీ దగ్గరికి రాలేదు. నేనుంటే అసలు పట్టించుకోదు, పని పాట నేర్చుకోదని. అవునమ్మా, మొదట కోపం వచ్చినా నీవు ఎందుకు రానన్నావో, ఒక్కదానివి ఎందుకు ఇక్కడ ఉంటున్నావో తర్వాత అర్థమైంది. అమ్మా, నీవు భార్గవికి ఏం ఫోన్ చేయకు చెప్తున్నాను అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. రావోయ్ సందీప్, రారా, మామగారు ఆప్యాయంగా ఆహ్వానించారు. అత్తగారు లేచి నిలబడి రా ఇలా కూర్చో చాలా సంతోషంగా ఇద్దరు ఆహ్వానిస్తుంటే కాస్త ఆశ్చర్యపోయాడు సందీప్. తను ఊహించిన ఆ ప్రసన్న వాతావరణం, గంభీరత కనపడకపోవడంతో ఒక విధంగా రిలీఫ్గా ఫీల్ అయ్యాడు. వారం రోజుల తర్వాత సందీప్ ఒకసారి నువ్వు అర్జెంటుగా రావాలి మామగారి నుంచి ఫోన్ రాగానే భార్గవి ఏం చెప్పిందో, ఈయన పిలిచి ఏం నీతులు చెబుతాడో, క్రాస్ ఎగ్జామ్ చేసి అల్టిమేట్ ఏం చేస్తాడో, సరే ఒకసారి వాళ్ళతో నేను మాట్లాడి భార్గవి గొడవ తేల్చుకుందామన్నట్టు వెళ్ళిన సందీప్ అక్కడ ఎదురైన అభిమానం, ఆహ్వానం, ప్రసన్న వాతావరణం చూసి ఏమిటి అర్జెంటుగా రమ్మన్నారు అన్నాడు కూర్చోకుండానే. అర్జెంటు కాక మామూలుగా చెప్పే కబురా ఇది? మనవడొస్తున్నాడోయ్ మరి మాకు, ఇదిగో చూడు, ఇక మీరిద్దరూ చిన్నపిల్లల తరువులు మానేసి డాడీ మమ్మీల రోలుకి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టండి సంబరంగా ఆనందంగా అన్నాడు. సందీప్ ఒక్క క్షణం అర్థం కానట్టు చూసి తర్వాత ఏమిటి నిజమా సంభ్రమంగా అన్నాడు. భార్గవి చెప్పలేదు నాకు అన్నాడు. దాని మొహం దానికి తెలిస్తే కదా వికారం వాంతులు అంటూ తిండి తినకపోతే వాళ్ళమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. వెళ్ళు వెళ్ళు గదిలోకి వెళ్ళు అంటూ తరిమాడు ఆయన. ఏదో పాపం నా బాబుకి తండ్రి ప్రేమ ఉండాలి కదా అని వస్తున్నాను తెలుసా దబాయింపుగా అంది భార్గవి కారులో బొంగమూతి పెట్టి. అబ్బే పర్వాలేదు, పుట్టని బాబు మీద అంత ప్రేమ పుట్టుకొచ్చేసి నన్ను ఉద్ధరించడానికి వస్తున్నావు అంటూ వ్యంగ్యంగా ఎత్తిపొడిచాడు సందీప్. నాకుంది, నీకే లేదు నా మీద ప్రేమ భుజం మీద తలవాల్చి ముద్దులు కురిపించింది. నీ తిక్కవేషాలు ఆపి కాలేజీ గర్ల్ అవతారం నుంచి అమ్మ అవతారానికి ప్రిపేర్ అవ్వు. పిచ్చి పార్టీలంటే కాళ్ళు విరగొడతా, డ్రింక్ ముట్టుకుంటే చేతులు విరగొడతా, నోరు మూసుకుని చెప్పినట్టు విను అని బెదిరించాడు నవ్వుతూ. అబ్బో మనగాడు బయలుదేరాడు కాళ్ళు విరగ్గొట్టడానికి. నాకేం హాయిగా ఉద్యోగం మానేసి ఇంట్లో తింటూ కూర్చుంటా, మరీ మంచిది అంది. అదేం కుదరదు, 9వ నెల వరకు ఉద్యోగం చేస్తావు, లేకపోతే నీలాంటి బద్దకస్తులు పుట్టుకొస్తారు తిని పడుకుంటే. చలాకీగా ఉండాలి, ఆరోగ్యం సరిగా ఉండాలంటే డ్రింకు అది తెలుసులేవోయ్, డాక్టర్ చెప్పిందిలే నాకు. నీతులు చెప్పకు నాకు, కడుపును పడగానే కంట్రోల్ చేస్తున్నాడు ఇది అది చేయకూడదంటూ. పుట్టాక ఎలాగో నా ఫ్రీడమ్ అంతా పోతుంది కాబోలు విచారం నటించింది భార్గవి.
అంతే, రంకెలు వేసే గిత్తకి ముక్కుతాడు వేస్తారు. పొగరు దించడానికి నీలాంటి దానికి పిల్లలు వేస్తారు అంటూ ఉడికించాడు. బాల్కనీలోంచి ఆరాటంగా ఎదురుచూస్తున్న మాలతి కారు దిగి సరదాగా లోపలికి వస్తున్న కొడుకు కోడల్ని తలుపు దగ్గరే ఇద్దరినీ కలిపి సంతోషంగా చుట్టేసింది. వియ్యంకుడు చెప్పిన శుభవార్త తర్వాత సందీప్ ఫోన్ చేసి వస్తున్నామని చెప్పిన దగ్గర నుంచి ఆవిడికి సంతోషంతో గాలిలో తేలిపోయినట్లుంది. ఇంట్లోకి వచ్చాక కొడుకు చెప్పిన కబుర్లు వింటూ, అవును నాయనా, పెళ్ళికి పలుపుతాడు నడుముకి కట్టి మొగుడు పెళ్ళాన్ని కట్టడి చేస్తాడు. పిల్లలు పుట్టుకొచ్చి సంసార బంధాన్ని బిగిస్తారు. అమ్మ ఎంతైనా ఆడవాళ్ళనే సపోర్ట్ చేస్తావు అన్నాడు సందీప్. అదేం కాదు, కానీ నిజం చెప్పనా, మనదేశంలో సంసారాలు సగం పిల్లల వల్లే నిలుస్తాయి. పిల్లలే భార్యాభర్తలని బంధించే బంధాలు అంది ఇద్దరినీ మృతంగా చూస్తూ మాలతి. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.